మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెట్టింగ్ యాప్ విషయంలో వచ్చేసి హర్ష సాయి నుంచి కూడా టాప్ యూట్యూబర్స్ను కూడా ఆ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నటువంటి విధానం చూస్తున్నాము. అదేవిధంగా విచారణ కూడా పిలుస్తున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా అయితే చూస్తున్నాం అనమాట. అయితే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శ్యామల గారు కూడా ఆమె ఆమెను కూడా విచారణలో కూడా భావిస్తున్నట్టు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే తాజాగా టాలీవుడ్కి సంబంధించినటువంటి సెలబ్రిటీలు కూడా ఈ యొక్క కోవాకి యాడ్స్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా భారీగా సంపాదించారు అనేది కూడా కేసులు వాళ్ళకి తెలియడంతో వారిపై కూడా కేసులు నమోదు అయినట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అంటే టాలీవుడ్కి సంబంధించిన టాప్ హీరోలు అయినటువంటి రానా, అదేవిధంగా ప్రకాష్ రాజ్, అదేవిధంగా విజయ్ దేవరకొండ లాంటి స్టార్ హీరోలు కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ద్వారా ప్రమోషన్ చేసి కూడా భారీగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు అనేది అయితే విచారణలో కొన్ని తేలడంతో వాళ్ళపై కూడా కేసులు నమోదైనట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. టాప్ టాలీవుడ్ హీరోలు ఇంత భారీగా సినిమాల ద్వారా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినప్పటికీ కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా వీళ్ళు ప్రమోషన్ చేసి ఇన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారని అంటే మనం మరి వీళ్ళని ఏమనాలనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఈ యొక్క యాప్స్ వాడిగా వాడి చాలా మంది ప్రజలు కూడా స్టూడెంట్స్ మరియు యువత కూడా చెడిపోతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించాము. ఎందుకంటే యువత ఆ కొన్ని యాప్స్ వాడి కూడా కొన్ని కోట్లు కొన్ని వేల రూపాయలు కూడా పోగొట్టుకున్నటువంటి విధానం మనం సోషల్ మీడియాలో చాలాసార్లు కూడా చూసినటువంటి విధానం కూడా మనం గమనించుకోవచ్చు అనమాట. సో మొత్తానికి గమనించుకుంటే మటుకు ఫైనల్గా ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ విషయంలో అయితే కూడా టాప్ హీరోలు కూడా ఉండడంతో హావాక్ అయ్యే సిచ్యువేషన్ కనబడింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా కొన్ని కొన్ని కోట్ల రూపాయలు కూడా సంపా సంపాదించారు అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. వీళ్ళని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. చూడాలి మరి ఈ విచారణలో ఏం జరుగుతుందో అనేది. Thank you.